హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మనము కిచెన్లో కొన్ని పనులు చేసుకుంటున్నప్పుడు వాటి వల్ల మనం కొంచెం ఇబ్బంది పడిపోతుంటాము. హడావిడి చేసుకుంటున్నప్పుడు కొన్ని పనుల వల్ల ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలా ఇబ్బంది పడకుండా కొన్ని పాటి టిప్స్ అనేటివి తెలుసుకుంటే మనం ఈజీగా ఆ కిచెన్ టిప్స్ వల్ల మనము ఈజీగా పనులు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కిచెన్ టిప్స్ ఏంటివి అనేటివి ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా మొదటి టిప్ వచ్చేసి మనము బంగాళదుంపల్ని మామూలుగా అయితే ఉడికించుకుంటుంటాం కదా, కర్రీలో కానీ ఫ్రైలో కానీ ఆలు మసాలా కానీ. ఇది ఈ విధంగా ఆలుని ఉడికించుకునేటప్పుడు ఆలు అనేది బంగాళదుంపలు చాలా ఈజీగా తొక్క ఊడి రావాలన్నా కూడా ఈ విధంగా అయితే చేయండి, తొందరగా ఉడికిపోతాయి కూడా. కొద్దిగా వెనిగర్ని ఆ వాటర్లో వేసి ఉడికించామంటే ఆ బంగాళదుంపలు అనేది చాలా ఈజీగా తొందరగా ఉడికిపోతాయి. అలాగే వాటిపైన ఉన్న తొక్క కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనము తొక్క తీసుకోవాలంటే దీనిపైన స్కిన్ తీసేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతుంటాము హడావిడిలో పని చేసుకుంటున్నప్పుడు. అలా ఇబ్బంది పడకుండా ఈ విధంగా చాలా ఈజీగా తీసేసుకొని మన పనులను చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ టిప్ నచ్చితే మరి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఆనియన్స్ కట్ చేసుకుంటున్నప్పుడు ఈ ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు వీటి ఘాటు వల్ల మన కళ్ళ వెంట నీళ్ళు వస్తుంటాయి కదా, కళ్ళు మండిపోతుంటాయి. అలా కళ్ళు మండిపోకుండా ఆనియన్స్ ఎన్ని అయినా సరే మనం కట్ చేసుకోవాలి ఈజీగా అంటే ఇలా అయితే చేయండి. మనం కట్ చేసే ఈ చాకుపై కొద్దిగా వెనిగర్ అయితే పోయండి. వెనిగర్ని అప్లై చేసి మళ్ళీ మీరు ఈజీగా ఆనియన్స్ అన్ని ఎన్ని అయినా సరే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము పప్పు కానీ రైస్ కానీ ఉడికించేటప్పుడు వాటర్ అనేది బయటికి లీక్ అవుతుంది కదా, అలా వాటర్ అనేది లీక్ కాకుండా ఉండాలంటే ఇలా చేయండి. పప్పులో మీరు ఏదైతే కలుపుతారో అన్నీ ఒకేసారి కలుపుకుంటాం కదా, అలా కలుపుకున్న తర్వాత ఈ విజిల్ అనేది తీసేసి ఆ విజిల్ మధ్యలో ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అనేది పోయాలి. కొద్దిగా ఒక డ్రాప్ రెండు డ్రాప్ల ఆయిల్ అనేది అప్లై చేసి మళ్ళీ మీరు విజిల్ పెట్టి మూత పెట్టి పప్పు కానీ రైస్ కానీ ఉడికించారంటే వాటర్ అనేది అస్సలు బయటికి అనేది రాదండి. చూడండి, ఇక్కడ విజిల్స్ వచ్చినా కూడా వాటర్ అనేది అస్సలు బయటికి రాకుండా అలాగే ఉండిపోతుంది.
మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు చక్కెరలో చీమలు ఎక్కువగా పడుతుంటాయి కదండి. మామూలుగా ఎండాకాలంలో అయితే ఇంకా చాలా ఈజీగా పడిపోతుంటాయి. అలా ఇబ్బంది పడకుండా ఆ చక్కెర డబ్బాలో కొద్దిగా ఒక వెల్లుల్లి రెబ్బని అలా పక్కకు పెట్టామంటే ఆ వాసనకు చక్కెరలో చీమలు అనేది అస్సలు పట్టవండి. ఈ విధంగా చక్కెరకు చీమలు పడుతున్నాయి అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చీమలు అనేది అస్సలు పట్టవు. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు బాదం ఎక్కువగా ఉన్నప్పుడు అవి పురుగు పడిపో పురుగు అనేది పడుతుంది కదండి. పురుగు పడిపోతు పురుగు పడుతున్నప్పుడు ఈ విధంగా అయితే చేయండి. బాదం ఎక్కువగా ఉన్నప్పుడు ఇబ్బంది పడేవారు ఇలా చేయండి. ఈ బాదంలోకి అయితే కొద్దిగా ఒక రెండు మూడు లవంగాలు అనేది ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. లవంగాలను వేసుకుని తర్వాత దానిలో కొద్దిగా కల్లుప్పును కూడా వేయాలి. లావుప్పు అంటాం కదా, దాన్ని కొద్దిగా వేసి ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ బాదంలో అంతా కలిసే విధంగా ఈ విధంగా కలిపెట్టుకున్నారంటే మీకు ఎన్ని బాదం ఉన్నా సరే పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా రోజుల వరకు పురుగు పట్టకుండా బాదం ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మినపప్పు ఎక్కువగా ఉన్నప్పుడు పురుగు పడిపోతుంది కదా, పురుగు పట్టిపోతుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. మినపప్పు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా మినపప్పులో కొద్దిగా కల్లుప్పు అయితే వేయండి. కల్లుప్పు వేసి ఇదంతా కూడా ఒకసారి మినపప్పులో కలిసే విధంగా ఇలా కలిపెట్టుకున్నారంటే మీరు కేజీల మినపప్పు అయినా సరే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్పు నచ్చినట్లయితే మరి మీరు కూడా ఈ టిప్పును తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి చింతపండు ఎక్కువగా ఉంది అన్నప్పుడు, పురుగు పడుతుంది అన్నప్పుడు ఇలా అయితే చేయండి. చింతపండు ఏ డబ్బాలో అయితే నిల్వ చేయాలనుకుంటున్నారో ఆ డబ్బాలో కొద్దిగా కల్లుప్పు వేసి చింతపండుని అందులో వేసుకోవాలి. ఈ చింతపండులో గింజలు కానీ నార కానీ లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఎండుమిర్చి ఉంటుంది కదా, ఆ ఎండుమిర్చి గింజలను వేసుకోవాలి. వేసుకొని ఎండుమిర్చిని కూడా అందులో వేయండి. ఈ ఎండుమిర్చి గింజలు కూడా వేయడం వలన చింతపండు అనేది కలర్ మారకుండా, పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది.
ఇలా వేసిన తర్వాత మళ్ళీ కాస్త ఉప్పును వేయాలి. లా ఉప్పును వేసి మళ్ళీ చింతపండుని వేయాలి. ఇలా ఎంత చింతపండు ఉంటే అంత చింతపండును మీరు వేసి ఇలా స్టోర్ చేసుకున్నారంటే చింతపండు అనేది ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము వెల్లుల్లిని ఎక్కువగా వాడుతుంటాం కదా వంటల్లోకి. అలా వెల్లుల్లిని వలుచుకోవాలనుకున్నప్పుడు ఇబ్బంది పడిపోతుంటాము, పొట్టును తీయాలంటే చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. మనము ఇలా వెల్లుల్లిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వలన మనకు పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, లేయర్లా ఈ విధంగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనము పని చేసుకుంటున్నప్పుడు ఫాస్ట్గా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మీకు కేజీల కేజీల వెల్లుల్లిపాయల పొట్టు అయినా సరే ఈ విధంగా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనము వంట చేసేటప్పుడు వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా వాడుతుంటాం కదా, ఈ విధంగా వాడుతున్నప్పుడు చాలా ఈజీగా వెల్లుల్లిపాయ పొట్టుని ఈజీగా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము పాలు ఎప్పుడైనా మనం ఊరికి వెళ్తున్నాము, పాలు ఉన్నాయి, వీటిని రెండు మూడు రోజులు స్టోర్ చేయాలి వాసన పట్టకుండా అన్నప్పుడు ఈ ఈ విధంగా అయితే చేయండి ఫ్రెండ్స్. పాలలో కొద్దిగా బేకింగ్ సోడాని అయితే కలపండి. బేకింగ్ సోడాని కలిపి ఇప్పుడు ఈ పాలను మరిగించి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీరు ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా సరే ఈ పాలు అనేది స్మెల్ రాకుండా పగిలిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఎప్పుడైనా పాలు విరిగిపోతాయని అనుమానం వచ్చినప్పుడు కూడా పాలల్లో వంట సోడా వేసి మరిగించినట్లయితే విరిగిపోకుండా ఫ్రెష్గా పాలు ఉంటాయి. దాన్ని మీరు మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ గ్లాసులో ఒక్కోసారి మనము కడిగి తడి ఉన్నప్పుడు ఒక దానిలో ఒకటి పెట్టినప్పుడు ఇరిగిపోతుంటాయండి. ఇలా గట్టిగా ఇరిగిపోయి ఈ విధంగా ఎంత తీయాలైనా రాదు కదా. అలాంటప్పుడు ఈజీగా రావాలంటే ఇలా అయితే చేయండి. స్టవ్ పైన ఒక గిన్నెలోకి వాటర్ పోసి అందులో ఈ గ్లాసులను వేసి కాస్త మరిగించామంటే ఈ గ్లాసులో నుంచి రెండు గ్లాసులు అనేది ఈజీగా వేరవుతాయండి. చూడండి, ఈ విధంగా కాస్త వాటర్లో వేసి మరిగించాం కదా, చూడండి ఈజీగా గ్లాసులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా ఎంత గట్టిగా ఇరుక్కున్న గ్లాసులైనా సరే ఈజీగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీకు ఈ దీనివల్ల ఇవి పనుల వల్ల ఇబ్బంది అయితే ఈ టిప్పునైతే ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ఒక్కసారి నెయ్యి అనేది కిలోలు కిలోలు నెయ్యి ఉందనుకో, అది ముక్క వాసన పడిపోతుంది కదా ఫ్రెండ్స్. అలా నెయ్యి అనేది వాసన రాకుండా ఫ్రెష్గా ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఒక చిన్న బెల్లం ముక్కనైతే ఆ నెయ్యిలో అయితే పెట్టండి. ఇలా పెట్టడం వలన, బెల్లం ముక్క పెట్టడం వలన నెయ్యి అనేది వాసన రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్పును కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చాయో మరి నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.